నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం జంగమ సేవా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం జంగమ వధూవరులకు శుభవార్త, జంగమ వధూవరులకు వివాహ పరిచయ వేదికను ఈ నెల 5వ తారీఖు ఆదివారం 9 గంటల నుంచి 5 గంటల వరకు నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ నందు ఏర్పాటు చేసినట్లు, ఆసక్తి కలిగిన జంగమ కులస్తులు 500 రూపాయలు రుసుము చెల్లించి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని జంగమ కులస్తులందరికీ కూడా తెలియజేస్తూ అధ్యక్షులు దసరమయ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దసర రామయ్య, పిచ్చయ్య, కృష్ణయ్య, మల్లయ్య, సుబ్బారావు, కోటేష్, మురళి తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మే నెల 5వ తారీఖున జంగమ కులం తరపున వివాహ పరిచయ వేదిక అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ కూడా కలిపి వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ రోజు ఈ వధూవరులందరూ కూడా వచ్చి, లేదు వాళ్ళు రాకపోయినా వాళ్ళ తల్లిదండ్రులైనా కానీ వాళ్ళ తరపున ఎవరైనా వచ్చి వాళ్ళ యొక్క బయోడేటాని ఇక్కడ సమర్పించి వాళ్ళ యొక్క ఇది తెలియజేసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖం అందరికీ తెలియజేస్తున్నాము.
జంగమ సేవా సంఘం గత 2010 నుంచి వనభోజన కార్యక్రమం ప్లస్ వివాహ వేదిక జరుపుకుంటూ వస్తున్నామండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి 25 వివాహ జంగమ వనభోజన కార్యక్రమం జరిపించాము వరిగొండ అమ్మవారి కాడ. రేపు 5/5/24 టౌన్ హాల్ నందు మన రీడింగ్ రూమ్ నందు మిద్దె పైన వివాహ వేదిక జరిపిస్తున్నాము. మన కులస్తులందరూ దయచేసి పిల్లల్ని తీసుకొని రాకపోయినా కానీ వాళ్ళ ఒక్కరు దీన్ని మన కులస్తులందరూ అన్ని జిల్లాలు కానీ మన రాష్ట్ర తరఫున కానీ మేము వాట్సాప్లో అన్నీ పంపించాము. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో వాట్సాప్ల ద్వారా పంపించేస్తున్నాము. అందరూ ఫోన్ చేసి మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ ఈ మీడియా తరఫున సభాముఖంగా తెలియజేస్తున్నామండి. కానీ దీనికి ఏంటంటే మామూలుగా ఉచితమే, భోజన సదుపాయం ఉచితం కల్పిస్తున్నాము. 500 మాత్రమే మేము మినిమం ఫీజు తీసుకుంటున్నామండి. అది 500 మినిమం ఫీజు తీసుకొని దీని ప్రోగ్రాము చేస్తున్నాము. అందరూ వచ్చి దీన్ని తమ బిడ్డల్ని వివాహాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.